ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఈ మధ్య మన hyderabad లో డ్రగ్స్ కేసులు అనేవి బాగా పెరిగిపోతున్నాయి. అయితే రెండోసారి ప్రియాంక రెడ్డి గారు ఈ డ్రగ్స్ కేసులో దొరికినట్టు న్యూస్లు వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది మన మాదాపూర్లో Ayyappa society red feet road దగ్గర తాజా కిచెన్ అని ఒకటి ఉంటుంది. దాని దగ్గరే GRC Residency, ఈ అపార్ట్మెంట్లో పైన పెంట్ హౌస్ ఒక పార్టీ జరిగింది.
okay.
అందులో డ్రగ్స్ తీసుకుంటున్నారని ఎస్ఓటి పోలీసులకి, నార్సింగి పోలీసులకి, మాదాపూర్ పోలీసులకి, రకరకాల పోలీసులకి సమాచారం అందితే వీళ్ళందరూ కూడా ఎట్ ఏ టైం రావడం జరిగింది.
ఓకే.
ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని పట్టుకున్నారు. వాళ్ళు యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్లు అవన్నీ వాళ్ళ శాంపిల్స్ తెస్తారు కదా, టెస్టులు చేస్తే వాళ్ళకి తెలిసింది ఏంటంటే 15 మంది గంజాయి సేవించినట్లుగా నిర్ధారణ అయింది.
ఓకే.
అండ్ దాంట్లో ఒక అమ్మాయి దొరికింది. ఈ పిల్ల ఆల్రెడీ డ్రగ్స్ కేసులో దొరకడం ఇది రెండోసారి. ప్రియాంక రెడ్డి అంట అమ్మాయి పేరు. ఇందులో ఎవరు పెడ్లర్స్, ఎవరు బాధితులు అనేది తెలియకుండా ప్రజెంట్ అయితే అందరినీ రిమాండ్కి తరలించారు. తర్వాత ఎవరైనా పెడ్లర్స్ ఉంటే వాళ్ళకి సపరేట్ అరెస్ట్ చేసేసి బాధితులు అంటే అలవాటు పడ్డ వాళ్ళని రీహాబ్కి పంపించే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే.
ప్రియాంక రెడ్డిని అయితే రీహాబ్కి పంపరు. Why because తను రెండోసారి దొరికింది కాబట్టి తను కూడా ఇంచుమించు పెడ్లర్లానే వీళ్ళు ట్రీట్ చేస్తారు.
ఓకే.
అండ్ ఎప్పుడు ఇప్పుడు వీకెండ్ కూడా కాదు యాక్చువల్గా, నిన్న బేసికల్లీ వీకెండ్స్ ఒకవేళ చేస్తే సాటర్డే సండేలు ఎక్కడ సౌండ్ వచ్చినా పోలీసులు వస్తున్నారు కదా అని ఈ మధ్య వీకెండ్ని వీళ్ళు మార్చేశారు.
Okay.
Wednesday evening, Thursday evening celebrate చేసుకుంటే అప్పుడు ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా ఎక్కువ ఉండవు, అండ్ సౌండ్స్ గిౌండ్స్ వచ్చినా సరే ఎక్కువ మంది పట్టించుకోరు.
ఓకే.
అంటే వీళ్ళకి తెలివి మీరిపోయారు. ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు అంటే వీకెండే ఉంటాయి, పలానా పలానా లొకేషన్స్లో ఉంటాయి, సో మనం నార్సింగి నుంచి రాకూడదు. నార్సింగి నుంచి అగో సన్ సిటీ దాటాక బాపుఘాట్ దగ్గర ఉంటుంది, ఇటువైపు ఓఆర్ఆర్ దగ్గర ఉంటుంది, ఇటు మన కేపీహెచ్బి ఫేస్లు ఉన్నాయి కదా, 4th ఫేస్లు, 7th ఫేస్లు అక్కడ ఉంటాయి.
ఓకే.
ఇలాంటివి తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇళ్లల్లోనే పెట్టుకుంటున్నారు దుకాణం. ఆ దుకాణం కూడా వీకెండ్స్ పెట్టుకుంటే మళ్ళీ డౌట్ వస్తుంది అని చెప్పేసి ఆడ్ డేస్ అనమాట. మరీ మండే కాకుండా, మరీ సాటర్డే కాకుండా, మంగళవారం కూడా కాకుండా Wednesday night, Thursday night.
ఓకే. Okay.
And pubs కూడా కల్చర్ మారిపోయింది.
లేడీస్ నైట్ అని పెడతారు. ఆ రోజు అమ్మాయిలకి మందు ఫ్రీ, ఎంత తాగితే అంత తాగొచ్చు, కూడా వచ్చిన అబ్బాయికి బిల్లు.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారు, లేడీస్ నైట్లు కూడా ఇంతకుముందు సాటర్డే నైట్సే ఉండేవి మోస్ట్లీ, ఇప్పుడు ఇట్లా పెట్టుకుంటున్నారు.
ఓకే.
అండ్ కొంతమంది ఇదే వెనస్డే థర్స్డేస్ మధ్యాహ్నాలు వెళ్తున్నారు పబ్స్కి. మధ్యాహ్నాలు ఏంటంటే అడ్వాంటేజ్, ఎవరికి డౌట్లు రావు, బయట డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ ఇన్లో ఉండవు. అండ్ అడ్వాంటేజ్ బార్లల్లో పబ్స్లలో ఏంటంటే హ్యాపీ అవర్స్ అని నడుస్తూ ఉంటాయి.
ఓకే.
అంటే ఆల్ టైమ్స్ ఎవరు రారని అట్రాక్ట్ చేయడానికి అని చెప్పేసి బీర్ బకెట్ 799 ఇట్లా ఆఫర్లు పెడతారు, 1099 అని, 6 బీర్లు 7 బీర్లు.
ఓకే.
రెగ్యులర్ పబ్ రేట్లకైతే ఒక బీరే ఉంటుంది ఆ రేటుకి, పింట్స్.
ఓకే.
ఇట్లాంటి ఆఫర్లు పెట్టి అట్రాక్ట్ చేస్తారనమాట. వీళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. అంటే కాదేది మత్తుకు అనర్హం అన్నట్టుగా కొత్త కొత్త దారులు వెతుక్కుంటున్నారు.
ఫస్ట్ ఈ పబ్స్కి పర్మిషన్ ఉందా? ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఏ టైంలో పెట్టుకోవచ్చు, ఏ రోజైనా పెట్టుకోవచ్చు అని?
నువ్వు ఒక్కసారి ఆ లిక్కర్ లైసెన్స్ తీసుకుంటే ఎప్పుడైనా ఏమైనా చేసుకోవచ్చు మా, అది లైసెన్స్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. ఓకే.
లైఫ్ టైం లైసెన్స్లు ఉంటాయి, పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం లైసెన్స్లు కూడా ఉంటాయి. వైన్ షాప్స్కి అయితే ఎవ్రీ 2 yearsకి మారుతూ ఉంటాయిలే, బట్ ఇవి అట్లా కాదు.
ఓకే.
బార్ అండ్ రెస్టారెంట్ పర్మిషన్లు ఉంటానే ఉంటాయి, లిక్కర్ పర్మిషన్లు తెచ్చుకోవడమే, ఎంతో కట్టాలి డబ్బులు చాలా.
ఓకే.
సో ఇప్పుడు వీళ్ళు పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే కొత్త కొత్తగా ఇప్పుడు ఎక్కువ ఈ పెంట్ హౌస్లు ఏంటంటే కొన్ని హౌజెస్లో అపార్ట్మెంట్ పైన ఒక ఇండిపెండెంట్ విల్లా గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది, అది లగ్జరీగా. అట్లాంటి వాటిని కొంతమంది ఏం చేస్తారంటే గెస్ట్ హౌస్లాగా కూడా ఇస్తున్నారు.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లలో గెస్ట్ హౌస్ వీకెండ్ పార్టీ చేసుకోవడానికి ఈ హౌస్ ఉంటుంది, 5,000 కడితే చాలు మీకు ఆ రూమ్లో ఈ ఫెసిలిటీ ఆ ఫెసిలిటీ అని యాడ్స్.
అవును.
వీళ్ళు అవి ఎత్తుక్కొని ఎత్తుక్కొని వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలగబెట్టే రాచకార్యాలు ఇవి.
ఓకే.
సో ఈ ఒక్కరినే కాదు పట్టుకోండి, ఇప్పుడు వీళ్ళని ఇంకా తీగ లాగితే లాగితే ఇంకెంతమంది బయటకు వస్తారో చూడాలి. బట్ ఎన్ని దాడులు జరిగినా ఎంతమంది హెచ్చరించినా సరే డ్రగ్స్కి అలవాటు పడే ఈ గ్రూపులు మాత్రం రోజు రోజు కొత్త గ్రూపు పెరుగుతూనే ఉంది, కానీ ఎక్కడ తగ్గట్ల. వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నాడు ఏంటి అనే దాని మీద దృష్టి పెడితే పట్టుకోవచ్చు. బట్ ఈ దృష్టి వీళ్ళు ఎప్పటి నుంచో పెడుతున్నప్పటికీ ఇంకా ఇంకా దొరికైతే చావట్లేదు.
ఓకే. ఓకే అండి. Thank you.